జస్ట్ ఒక్కసారి మనం పలావ్ని టెస్ట్ చేద్దాం, ఎంతవరకు వచ్చిందో ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, వావ్, ఎంత కలర్ఫుల్గా, ఎంత పీస్ అయితే చూడండి ఎంత బాగా అయితే ఉడికింది.
హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే మేము mutton pulao చేస్తున్నాం అనమాట, నేను మధు. సో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనే చేస్తున్నాం అనమాట. అందులోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది అనమాట టేస్ట్. నెయ్యి ఆయిల్ రెండు వేసుకోండి, సగం సగం ఇది సగం అది. సో ఆయిల్ అది వేడయ్యాక మటన్ మసాలాకు సంబంధించినవన్నీ వేసేసుకున్నాము. స్టార్ ఇవన్నీ, స్టార్, లవంగాలు, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, షాజీరా, ఇంకా దీని పేరు ఏందో తెలీదు, అది కూడా అన్నీ బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకున్నాము. ఫస్ట్ స్టార్ స్టార్ వేసుకుందాం, తర్వాత లవంగాలు, మేమైతే ఐదు వేసుకున్నాం లవంగాలు, యాలక్కలు కూడా ఐదు వేసుకున్నామండి. యాలక్కలు, బిర్యానీ ఆకు, చెక్క, ఇది ఇది కూడా బిర్యానీ ఆనస పువ్వ ఏందో అంటారు దాన్ని, షాజీరా, బిర్యానీ ఆకు. ఇవన్నీ లైట్గా వేగేటప్పుడే ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. ఆనియన్స్ వేసేసుకుంటున్నాం. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. సో కలర్ చేంజ్ అయ్యాయి మావైతే, పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి నేను అసిస్టెంట్ చెఫ్ అంట, మా ఆయన మెయిన్ చెఫ్ అంట అండి, చెప్తాను నేను.
వీడియో చూసాక వాళ్ళే కామెంట్ చేస్తారు, నేను మెయిన్ చెఫ్ ఇంకొకటి అని. ఓకే,
ఓ
బట్ ఇవేంటంటే గోల్డెన్ గోల్డెన్ కలర్ లేక వస్తే బాగా టేస్ట్ ఉంటాయి కాబట్టి సో కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకొని
బాగా గోల్డ్ కలర్ వచ్చేంత
బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేయాలి.
ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. హోమ్ మేడ్ అండి ఇది, సో ఫ్రెష్ అనమాట. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
టేస్ట్ కొద్దీ
ఇదైతే ఆప్షనల్ అండి, జీడిపప్పు అనమాట. నానబెట్టి మిక్సీ పట్టలేము కాబట్టి మేమైతే రోట్లో దంచాము. ఆప్షన్ అనమాట, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది, లేకున్నా పర్వాలేదు. సో ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. సో ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనము నానబెట్టుకున్నాం మటన్ అయితే వేసేసుకోవాలండి. ఇది టూ అవర్స్ ముందే నానబెట్టుకోవాలన్నమాట. అలా నానబెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది మటన్ అయితే, లేకపోతే టైం పడుతుంది కదా మటన్ ఉడకడానికి. సో మటన్ అంతా వేసేసుకుందాం. సో ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకుందామండి.
ఒక నిమిషం పాటు ఒక కొద్దిగా హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ బాగా వేయించుకోవాలి.
ఇందులోకే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నామండి, చూసి వేసుకోండి. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు, రైస్ వేసేటప్పుడు కావాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా గరం మసాలా. ఇంతే మసాలాలు అయితే ఏం అవసరం లేదనమాట. సో ఓన్లీ గరం మసాలా ఒక్కటే అవసరం అవుతుంది, కారం కానీ ధనియా కానీ ఏం అవసరం లేదు దీనికి. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి వేసుకోవాలి ఇది కూడా. ఇంకా కొద్దిగా పసుపు ఆప్షన్ అన్నమాట, మీకు ఇష్టమైతే వేసుకోండి లేకపోతే లేదు, ఆప్షన్ ఇది. మేమైతే కొద్దిగా వేసుకుంటున్నాం. మేము ప్రతిసారి నాన్ వెజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పసుపు అయితే వేసుకుంటాం అన్నమాట. సో కొద్దిగా పసుపు అయితే వేసుకుంటాం. వీటన్నిటి బాగా మిక్స్ చేసుకోవాలి, మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా.
లో ఫ్లేమ్లో ఒక four to five minutes లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా వేయించండి.
త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి కలర్ ఎంత బాగుందో, టేస్ట్ బాగుంటుందని అనుకుంటున్నాను. ఏమైనా తేడా వస్తే మా ఆయన మీదే తోసేసేదన్నమాట, ఓకేనా? ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాం మేమైతే. ఎన్ని వాటర్ ఇవి?
అంటే మనం ఆ ముక్క ఉడికే వరకు, ఇప్పుడు మనం వాళ్ళ క్వాంటిటీ ఎంత తీసుకుంటారో తెలియదు కాబట్టి మటన్ ఉడకడానికి కోసం కొంచెం మటన్ ముక్క కన్నా కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు
కొన్ని వాటర్, ఎందుకంటే ముక్క బాగా ఉడకాలి కాబట్టి.
ఉడకాలి కాబట్టి.
విజిల్ పెట్టేద్దామా?
ఇప్పుడు దానికే కొద్దిగా విజిల్ పెట్టమని చెప్పు.
కొద్ది కొద్దిగా ఎట్లా పెడతారు?
అదే ఒక మటన్ ఉడికే వరకు. ఇందులో ఏంటంటే పలావ్ చేసేటప్పుడు బేసిక్గా మటన్ ఉడికిపోవాలి ముందే. కుక్కర్లో ఉడికిపోతే మనం రైస్ అనేది ఎక్కువ ఉడికించాం కాబట్టి ముందే ముక్క ఉడకాలి కాబట్టి మనం దాన్ని బట్టి మూడు విజిల్లా, నాలుగు విజిల్లా, ఐదు విజిల్లా అనేది మీ కుక్కర్ బట్టి అది పెట్టుకోవాలి.
ముక్క బాగా ఉడకాలండి ఫస్ట్, మెయిన్ అదే గుర్తుపెట్టుకోవాలన్నమాట మనం. ముక్క బాగా ఉడికిపోవాలి.
ఒకసారి చెక్ చేద్దాం. దాదాపు ఐదారు విజిల్లు వచ్చినాయి. మటన్ ముక్క బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేస్తాము. ఇంకా మటన్ ముక్క ఉడకలేదు కాబట్టి ఇంకా రెండు మూడు విజిల్లు పెట్టుకుంటే బెస్ట్ అనుకుంటున్నా.
మేమైతే బౌల్ చేంజ్ చేసుకున్నామండి, నీట్గా ఉంటుందని. ఇందులో ఉడకడానికి కూడా బాగుంటుంది అనమాట రైస్ అలా. సో మేమైతే చేంజ్ చేసేసుకున్నాము ఈ బౌల్లోకి. మటన్ అయితే బాగా ఉడికించుకోవాలి. మా మాదైతే బాగా ఉడికిపోయిందండి మటను. సో ఇప్పుడు కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. గుర్తుపెట్టుకొని మటన్ బాగా ఉడికా ఉడికిపోవాలండి, దాని తర్వాతనే రైస్ వేసుకోవాలన్నమాట. సో కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకున్నాం మేము. అంత బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు అయితే ఉన్నాయి, ఇంకొన్ని వాటర్ అయితే వేసుకుంటాం. ఇంకొక గ్లాసు. మేము ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ ఉన్నాయి ఆల్రెడీ అందులో. ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం. సో ఇప్పుడు రైస్ అయితే వేసేసుకున్నాము వేసేసుకుందామండి.
హై ఫ్లేమ్ పెట్టు, హై ఫ్లేమ్ పెంచు.
ఇది కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, కానీ మేము బౌల్లో చేస్తున్నాము. మీరు కావాలంటే కుక్కర్లో ఒక విజిల్ అలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులోకే ఎండిన గులాబీ రేకులన్నా వేసుకోవచ్చు అండి దానిపైన, లేదా రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. మేమైతే రోజ్ వాటర్ వేసుకుంటున్నాము, గులాబీ రేకులు లేవు కాబట్టి. రోజ్ వాటర్ అంటే మనం వాడతాం కదా, అదే అనమాట.
బ్యూటీ బ్యూటీ బ్యూటీ
బ్యూటీ కేర్, బ్యూటీ కేర్దే నేను చూపిస్తాను చూడండి కావాలంటే. ఇది వాడామన్నమాట మేమైతే.
సో మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేస్తున్నాము.
జస్ట్ ఒక్కసారి మనం పలావ్ని టెస్ట్ చేద్దాం, ఎంతవరకు వచ్చిందో ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, వావ్, ఎంత కలర్ఫుల్గా ఎంత పీస్ అయితే చూడండి ఎంత బాగా అయితే ఉడికింది. ఒక్కసారి టేస్ట్ చేద్దాం. తిన్న తర్వాత మీకు మేమైతే చెప్పగలుగుతాం ఎంత బాగుందని. మీరు రివ్యూ ఇవ్వాలి, ఎవరు పర్సనల్ చెఫ్ ఎవరు నా అసిస్టెంట్ అనేది మీరైతే రివ్యూ ఇవ్వాలని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా, ఓకేనా?
చెఫ్ కాదు కాదు, చెఫ్ కంటే అసిస్టెంట్ చెఫ్కే పని ఎక్కువ, అన్నీ కట్ చేసి ఇవ్వాలి.
అవును, ఫస్ట్ అసిస్టెంట్ చెఫ్ నుండి మేము కూడా చెఫ్ అయి ఉంటాం కాబట్టి ఒక్కసారి అయితే చూడండి ఎంఏఎం ఎంత సూపర్ చూడండి. ఒక్కసారి రైస్ చూడండి,
మా ఆయన యూట్యూబర్ అయిపోయినాడు.
చూడండి ఒక్కసారి చూడండి పీస్ అయితే ఎంత బాగా అయితే పెద్ద పెద్ద బేస్మెంకలు అయితేనేమి, తర్వాత చాప్స్ ముక్కలు అయితేనేమి చూడండి ఒక్కసారి చూడండి ఎంత స్మూత్గా ఉడికాయి అంటే అంత బాగా ఉడికాయి.
సో ట్రై చేయండి ఒకసారి.
ఓకే, మాకైతే ఆకలేస్తుంది, మేమైతే తినేస్తాం. మీరు కూడా నెక్స్ట్ ట్రై చేసి ఛానల్లో సబ్స్క్రిప్షన్ చేసి మరి మాకైతే కామెంట్ చేయండి ఎంత బాగుందో మా రెసిపీ అయితే.
ఛానల్ తీసేసుకుంటాను,
Okay, bye bye.
మా ఆయన ఛానల్ తీసేసుకుంటున్నాడండి మెల్లిగా నాది.